నిన్నటి రోజు మొన్నటి రోజు సోషల్ మీడియాలో చూసాం మాఫింగ్ చేయడం మాకు అలవాట్లేదు మరి నిన్నటి రోజు కనిపిస్తుందా నిన్నటి రోజు నా ఫోటో పెట్టి మాఫింగ్ చేశారు వైసీపీ వాళ్ళు ఎందుకు మీరు మాఫింగ్ చేస్తున్నారు భయపడే కదా మిమ్మల్ని మేము అసెంబ్లీకి రమ్మన్నాం ఇలా మాఫింగ్ చేయడం మా నిన్నటి రోజే ముఖ్యమంత్రి గారు కూడా కఠినమైన చర్యలు తీసుకుంటున్నా తీసుకుంటున్నామని చెప్పారు నేను కూడా కంప్లైంట్ ఇచ్చాను మీకు చేతనైతే మీరు చేసింది ఏంటి మేము చేసింది ఏంటో చర్చించడానికి సిద్ధమైన ఇలా మాఫింగ్ చేయటం రపరప నరుకుతామని చెప్పటం ఇలా చీప్ ట్రిక్స్ చేయడం వైసీపీ పార్టీకే చల్లుతుంది దీన్ని ఉపేక్షించే ప్రసక్తే లేదు దీన్ని నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోమని కూడా తెలియజేశాను ఈ మాఫింగ్ మరి ఈ వైసీపీ పార్టీకే అలవాటు అనుకుంటా ఇలా చీప్ ట్రిక్స్ చేయడం మేము క్లారిటీగా చెప్తున్నాం మరి నిన్నటి రోజున రోజా గారు మాట్లాడారు సవితమ్మ ఫస్ట్ ఎమ్మెల్యే ఫస్ట్ మంత్రి సవితమ్మ గారు చంద్రబాబు నాయుడు గారు మెప్పు కోసం ఇలా మెడికల్ కాలేజ్ గురించి దుష్ప్రచారం చేస్తూ ఉంది అని అన్నారు నేను దుష్ప్రచారం చేయడం లేదు మరి మీరు కూడా మరి మీరేమన్నా పుట్టకతో రాజకీయ కుటుంబం నుంచి వచ్చారేమో నాకు తెలియదు కానీ నా ఫస్ట్ టైం ఎమ్మెల్యేనే ఫస్ట్ టైం మంత్రే మా చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పింది సభ్యత సంస్కారం అభివృద్ధి మీద మమ్మల్ని రెచ్చిపోమన్నారే తప్ప మాటల్లోనూ అసభ్యకరంగా మాట్లాడడంలోనూ మాకు నేర్పలేదు రోజా గారు మరి నేను మెడికల్ కాలేజీల గురించి అబద్ధాలే మాట్లాడింటే మీకు ఎందుకంత భయం పదిహేడు మెడికల్ కాలేజీ గురించి చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాం మీరు రాజకీయాల్లో కొత్త నేనన్నాచ్చు మరి మీరు పుట్టకతో రాజకీయాలు వచ్చినప్పుడు నగర్లో మీరు ఏం అభివృద్ధి చేశారో మీరేం తిరుపతి లెటర్లు అమ్మలేదు టూరిజం మినిస్టర్గా మీరు ఏం చేశారో మరి మీరు చైర్మన్గా కూడా పనిచేశారు ఏపీఐసికి చైర్మన్గా ఏం అభివృద్ధి చేశారో ఐదు సంవత్సరాలుగా మీరు చర్చించడానికి సిద్ధమైతే మీరు సిద్ధం కాకపోయినా ఒక్కొక్కరు చిట్టా తీస్తున్నారు చట్టం తన చేసుకుంటూ పోతుంది మరి నేను ఈ పదహైదు నెలల్లో మా డిపార్ట్మెంట్కి నేనేం చేశా బీసీ వెల్ఫేర్లో నేనేం అభివృద్ధి చేశా మా నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశా తిరు పెన్నగొండల్ నియోజకవర్గంలో ఉన్న ప్రోటోకాల్ టిటిటి దర్శనం ప్రోటోకాల్ ఎంతమందికి చేయించా ఎంతమంది నియోజకవర్గం ప్రజలకి నేను దర్శనం చేయించా విధంగా హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ ద్వారా నేను ఏం పనులు మరి నేను చర్చించడానికి సిద్ధంగా ఉన్నా నగర్ మీరు ఏం చేశారు నగర్ తిరుమల దర్శనాలు ఎంతమంది చేపించారు మీ డిపార్ట్మెంట్ ద్వారా ఎంతమందిని చేపించారు మీరు చర్చించడానికి సిద్ధమైతే ఎందుకంటే మీరు సీనియర్లు మీరు కూడా తెలుగుదేశం పార్టీలో ఏబీసీలు నేర్చుకున్న వారే మిడతలు రజనీ గారు మీరు కూడా ఇక్కడ పెట్టిన మొక్కే మరి ఇంకా వలస పక్షులు మాట్లాడుతున్నారు నేను ఎవరితో అయినా చర్చించడానికి సిద్ధమే మరి ఏ నియోజకవర్గంలో గతంలో ఐదు సంవత్సరాలుగా పనిచేశారు ఈరోజు మా నియోజకవర్గంలో కూడా కొంతమంది మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా మంత్రులుగా పనిచేశారు వాడు వాళ్ళు మంత్రులుగా పనిచేసినప్పుడు వాళ్ళ శాఖల ద్వారా ఏం చేశారు వాళ్ళ నియోజకవర్గానికి ఏం చేశారో రావాలి చర్చించాలి అంతేకాకపోతే మీరు ఎలాగో అసెంబ్లీకి రాలేరు ఓడిపోయారు డిపాజిట్లు కూడా లేవు మరి మీ పులివెందుల ఎమ్మెల్యే గారు ఉన్నారు మీ పులివెందుల ఎమ్మెల్యే గారితో ఏమేమి డిపార్ట్మెంట్ల నుంచి ఏమేమి క్వశ్చన్లో రైతు చేయించండి మేము జవాబు చెప్పడానికి మైక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం ఒకరేమో జబర్దస్త్లో చేసుకుంటూ హైదరాబాద్లో ఉంటారు ఇంకొకరేమో బెంగళూరులో ఉంటారు ఏ నియోజకవర్గంలో ఎవరు చెరువులు కబ్జాలు చేసి లేఅవుట్లు ఎవరు తిరుమల లెటర్లు అమ్ముకున్నారో ఎవరు అప్పించిన వారిని బెదిరించారో కేసులు వాళ్ళ మీదే కేసులు పెట్టారో ఎవరు ఏ చెట్టును అడిగినా ఏ పుట్టను అడిగినా మరి సిద్ధంగా ఉన్నాం నేను దేనికైనా జవాబు జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను మరి నేను తెలియజేసేది ఒకటి రోజా గారికి కావచ్చు వైసీపీ నాయకులకు కావచ్చు పదిహేడు మెడికల్ కాలేజ్ గురించి చర్చించడానికైనా సిద్ధమే యూరియా గురించి చర్చించడానికైనా సిద్ధమే అమరావతి గురించి చర్చించడానికైనా సిద్ధమే మరి పులివెందల్లో బాబాయ్ గొడ్డల పోటు గురించి చర్చించడానికైనా సిద్ధమే అంతేకాకుండా మరి మిడ్తల్ రజనీ గారు కూడా మాట్లాడుతున్నారు అమ్మ మీరు కూడా మంత్రిగా పనిచేశారు ఇంకో ఆమె కూడా మంత్రిగా పనిచేశారు మరి మీ డిపార్ట్మెంట్ వైజ్గా మీ మీరు చర్చించడానికి సిద్ధమైతే నేను చర్చించడానికి సిద్ధంగా నేను క్లారిటీగా ఉన్నా మేము ఎక్కడ అసభ్యకరంగా మాట్లాడాం నేను మొదటిసారి ఎమ్మెల్యేనే మేము హాఫ్ నాలెడ్జ్లు మీరు ఫుల్ నాలెడ్జ్లు ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలన చేశారో ఏ విధంగా అభివృద్ధి చేశారో మీరు చర్చించడానికి సిద్ధమైతే మీ ముఖ్య మీ నాయకులు ఉన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే గారిని రమ్మనండి మేము చర్చించడానికి మైక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం మా యోగల మధినేత గారు ఎవరు మాట ఇచ్చారు మేం మాట ఇచ్చినట్లు మేము మాట నిలబెట్టుకున్నాం సూపర్ సీట్స్ సూపర్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు ప్రజల్లోకి వెళ్ళారు కదా మీరు కూడా వెళ్ళి వారం రోజు గ్రామాల్లో తిరిగారు అయ్యా మాకు మీలాగా పార్టీలకు అతీతంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మాకు సంక్షేమ పథకాలు వస్తున్నాయి గతంలో మీలాగా తెలుగుదేశం వాళ్ళైతే జనసేన వాళ్ళైతే మీరు పెన్షన్లు వీకేశారు సంక్షేమ పథకాలు తీసేశారు కానీ అలాగ లేదు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్నాం ఈరోజు మేము ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ సక్సెస్తో పాటు మరి అనేక సంక్షేమ పథకాలు చేశాం ఒక పక్క పోలవరం పూర్తి చేస్తున్నాం ఒక పక్క అమరావతి చేస్తున్నాం ఒక పక్క ఈరోజు మెగా డిఎస్సీ వల్ల ఈరోజు యువతకు ఒక ఎంత ఆసరాగా ఉందో మరి గతంలో మీరు ఏం చెప్పారు ప్రతి సంవత్సరం మెగా జాబ్ క్యాలెండర్ అని చెప్పారు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు అమ్మఒడి ఎంత మందికి ఉంటే అంత మందికి ఇస్తామన్నారు రాజధాని గురించి మీరు ఏం చెప్పారండి అసెంబ్లీ సాక్షిగా ఇదే రోజమ్మ గారు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దోచుకున్న డబ్బులు ఉన్నాయి మేము తాడేపల్లి ప్యాలెస్ లో పెద్ద ప్యాలెస్లు కట్టుకున్నాం మీ చంద్రబాబు నాయుడికి ప్యాలెసే లేదు ఇల్లే లేదు మరి మేమైతే ఇక్కడే ఉంటాం రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పి రోజమ్మ గారు చెప్పారు ఎన్నికల్లో ప్రచారం చేసుకున్నారు మరి ఈ రోజు మళ్ళా అధికారం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని మూడు ముక్కలాటింది మీరు కాదా ఈ రోజు మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు ఏం మాట్లాడుతున్నారు మళ్ళా మేము ఇక్కడే ఉంటాం అంటున్నారు ప్రజలేం తిక్కోళ్ళు కాదు ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు చాలా సమయస్ఫూర్తి కలిగిన వారు ఎప్పుడు ఏం చేయాలో తెలిసిన వారు కాబట్టే ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ఉద్దేశంతోనే ఈరోజు రోజు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చి మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారిని ఎన్డీఏ కూటమికి ఇచ్చారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం నేను మీరు మీ ఆఫీసులు క్లోజ్ అయిపోయినాయని విషయం తెలుసు మీరు సోషల్ మీడియా వేదిక ద్వారా ఇలా ప్రజల్ని డైవర్షన్ చేస్తున్నారని ప్రజలకు కూడా అర్థమైంది ఖచ్చితంగా ప్రజలు క్లారిటీగా ఉన్నారు మీరు ఈరోజు అమరావతి డ్రామా మొదలు పెట్టారు మొన్న యూరియా అన్నారు మొన్న సూపర్ సిక్స్ అన్నారు మళ్ళీ ఈరోజు వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడుతున్నారు మరి క్లారిటీగా పది సంవత్సరాలుగా అక్కడే విగ్రహం ఉందని విషయం తెలుసు ఎందుకు ఈ చీప్ ట్రిక్స్ మీరు ఏది మాట్లాడాలన్నా మేము ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పడుగుల్లో పెడుతున్నాం మరి అది మీకు జీర్ణించుకోలేక మీరు విషం కక్కుతున్నారు మీ ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే గారిని పంపించండి మేము అసెంబ్లీలో ఎక్కడ అసభ్యకరంగా మాట్లాడం మా ముఖ్యమంత్రి గారు మాకు అది నేర్పలేదు ఇస్తాం ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా మీరు ఎక్కడ అసభ్యకరంగా మాట్లాడొద్దండి మనం అభివృద్ధిలో రెచ్చిపోదాం తప్ప ఇలాంటి విషయాలు మాకు రెచ్చిపోతే మా ముఖ్యమంత్రి గారు ఆ మాట కూడా ఒప్పుకోరు మరి మీ ఎమ్మెల్యే గారు మీ పులివెందుల ఎమ్మెల్యే గారిని పంపించండి మీ ప్రశ్నలన్నిటికీ మేము జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నామనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం